మత్తయి సువార్త 15వ అధ్యాయము 6వ వచనం నుండి 15వ అధ్యాయము 15వ వచనము వరకు. మీరు
మీ
పారంపర్యాచారము నిమిత్తమై
మీ పారంపర్యాచారమిత్తమై
దేవుని వాక్యమును
దేవుని వాక్యమును
నిరర్ధకము చేయుచున్నారు.
నిరర్ధకం చేయుచున్నారు.
వేషధారులారా,
వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో
ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని
నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయం నాకు దూరంగా ఉన్నది.
వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుష్యులు కల్పించిన పద్ధతులు
మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని
దైవోపదేశములని బోధించుచు వారు నన్ను
వారు నన్ను
వ్యర్థముగా ఆరాధించుచున్నారు
వ్యర్థంగా ఆరాధించుచున్నారు అని
అని యెషయా మిమ్మును గూర్చి
యెషయా మిమ్మును గూర్చి
ప్రవచించిన మాట
ప్రవచించిన మాట సరియే
సరియే అని వారితో చెప్పి
అని వారితో చెప్పి
జనసమూహములను పిలిచి
జనసమూహమును పిలిచి మీరు విని గ్రహించుడి, నోట పడునది మనుషుని అపవిత్రపరచదు గాని
మీరు విని గ్రహించుడి, నోటపడునది మనుషుని అపవిత్రపరచదు గాని నోట నుండి వచ్చినదియే
నోట నుండి వచ్చినదే
మనుషుని అపవిత్రపరచునని
మనుషుని అపవిత్రపరచునని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. అంతటా ఆయన శిష్యులు వచ్చి
అంతటా ఆయన శిష్యులు వచ్చి పరిసయ్యులు
పరిసయ్యులు ఆ మాట విని అభ్యంతరపడిరని
ఆ మాట విని అభ్యంతరపడిరని నీకు తెలియునా అని
నీకు తెలియునా అని ఆయనను అడుగగా
ఆయనను అడగగా
ఆయన పరలోకమందున్న
ఆయన పరలోకమందు
నా తండ్రి నాటని
నా తండ్రి నాటని
ప్రతి మొక్కయు
ప్రతి మొక్కయు పెల్లగింపబడును.
పెల్లగింపబడును. వారి జోలికి పోకుడి,
వారి జోలికి పోకుడి.
వారు గ్రుడ్డివారయుండి
వారి గ్రుడ్డివారై
గ్రుడ్డివారికి త్రోవ చూపువారు.
వారికి త్రోవ చూపు.
గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి త్రోవ చూపిన ఎడల
గ్రుడ్డివారికి త్రోవ చూపిన ఎడల వారిద్దరూ గుంటలో పడుదురు కదా అనెను.
వారిద్దరూ గుంటలో పడుదురు కదా అనెను. అందుకు పేతురు,
అందుకు పేతురు,
ఈ ఉపమాన భావము
ఈ ఉపమాన భావము
మాకు తెలుపుమని
మాకు తెలుపుమని ఆయనను అడుగుగా.
ఆయనను అడుగగా.